నమస్తే, welcome to D Y news.
Vijayawadaలోని మొగల్రాజపురం సెంటర్లో sai silver dum biryani veg non veg restaurant ప్రారంభమైంది. ఈ సందర్భంగా హోటల్ ఎండీ మాట్లాడుతూ, మా సాయి రెస్టారెంట్ రెండవ బ్రాంచ్ ఇది. ఇక్కడ మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రకాల బిర్యానీస్ అందుబాటులోకి తెస్తూ అలానే ఆన్లైన్ బుకింగ్ అవకాశం కూడా ఉంది కనుక vijayawada వాసులు, మా ప్రియతమ కస్టమర్స్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
కెమెరా సౌండ్ ఎక్కడ లేదు. మీరు ఏం ఆర్డర్ ఇచ్చారు? ఏం ఆర్డర్ ఇచ్చారు? ఎలా ఉంది? బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఓకే, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
స్పైసీ.
స్పైసీ, బాగా సింపుల్గా ఉంది.
మాది sai silver దమ్ బిర్యానీ అండి. మా మొదటి బ్రాంచి ఓల్డ్ చెక్ పోస్ట్ సెంటర్లో ఉంటుంది. ఏడు నెలలు అవుతుందండి మా మొదటి బ్రాంచ్ ఓపెన్ అయ్యి. ఈరోజు డిసెంబర్ ట్వంటీత్ రెండో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. మా దగ్గర మస్ట్ ట్రై ట్రై చేయాల్సిన ఐటమ్స్ ఏంటంటే అండి, దమ్ బిర్యానీ, చికెన్ ఫ్రై బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఓన్లీ సండే ఉంటుందండి. ఫ్రై రోస్ట్ డైలీ ఉంటుంది. లాలీపాప్ బిర్యానీ. మా దగ్గర ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కూడా కలదండి. అలాగే స్విగ్గీ, జొమాటో ఆన్లైన్ ఆర్డర్లు కూడా కలవు. అలాగే పండగ వస్తున్న సందర్భంలో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా డిస్కౌంట్ సేల్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వచ్చండి. sai silver dum biryani discounts update చేస్తామండి ప్రతిరోజు. ప్రతి ఐటెం కూడా అప్డేట్లో ఉంటుందండి. Okay, thank you.
ఆ, ఇది రెండో బ్రాంచ్ కదా. మొదటి బ్రాంచ్ నుంచి కానీ ప్రజల నుంచి, నగర ప్రజల నుంచి రెస్పాన్స్ ఏంటి, ఎలా ఉంది?
మా మొదటి బ్రాంచీలో కస్టమర్లు ఎంకరేజ్ చేసిన విధంగా రెండో బ్రాంచీలో కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరూ కస్టమర్ని సాటిస్ఫై చేయడానికి మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తాం. మా బిర్యానీ వన్ టైం టేస్ట్ చేయండి, బాగుంటే ఆర్డర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మా బిర్యానీ టేస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇది డెలివరీ ఎట్లా, ఆన్లైన్ ఉందండి?
స్విగ్గీ, జొమాటో ఆన్లైన్ ఆర్డర్ ఉన్నాయండి. ప్లస్ ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కూడా కలదు.
సరే.
ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ ఫోన్ నెంబర్లు ఉన్నాయండి. ఏ బ్రాంచ్ నుంచి మీకు డెలివరీ కావాలంటే ఆ నెంబర్కి ఫోన్ చేయగలరు.
ఈ బ్రాంచ్ ఫోన్ నెంబర్?
కొత్త branch phone number eight nine double seven five eight two five three five.
Area?
మొదటి బ్రాంచ్ ఫోన్ నెంబర్ అండి eight nine one nine double four three five three five.
Okay
ఈ రెండు నెంబర్లకి ఫ్రీ ఫ్రీ హోమ్ డెలివరీ చేయబడినండి. రెండు నెంబర్లకి ఫ్రీ డెలివరీ కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్లకి ఫోన్ చేయగలరు.
ఓకే.
మా బ్రాంచ్ దగ్గర నుంచి ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కలదు.